అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. Bangladesh Army Chief General Waker uz Zaman నిన్న కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. ఇతను తమ దేశంలోని లీడర్లను, ప్లీడర్లను, ఉద్యమకారులను ఉద్దేశించి ఇలా వ్యాఖ్యానాలు చేశాడు. వ్యాఖ్యలు కాదు, వార్నింగ్ ఇచ్చాడు. చాలా రోజులుగా బంగ్లాదేశ్ పరిస్థితి కుక్కలు చించిన విస్తరిలా తయారైంది. ఒక గ్రూపు మరొక గ్రూపుతో, ఒక పార్టీ మరొక పార్టీతో, ఒక కమ్యూనిటీ మరొక కమ్యూనిటీతో వీధి కుక్కల్లా కాట్లాడుకుంటూ ఉన్నాయి. మరి నిన్న బంగ్లా ఆర్మీ చీఫ్ వీరికి వార్నింగ్ ఇచ్చాడు. ఇతను ఎవరిని ఉద్దేశించి ఇలా వార్నింగ్ ఇచ్చాడు? బంగ్లాలో పరిస్థితులు ఎలా మారాయి? భారత్నే టార్గెట్ చేస్తూ ఇక్కడి నుండి కొందరు తోకలు ఊపారు, మందబలం చూసుకుని కుక్కలు మొరిగినట్టుగా మొరిగారు. మరి ఈరోజు వీరి ఆర్మీ చీఫే వీరికి వార్నింగ్ ఇచ్చారేమిటి అనే విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియో తప్పక వినాల్సినదిగా, ఇన్ఫర్మేటివ్గా, వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మరి ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. రాజకీయ నాయకులారా, మీరు ఈ విధంగా మీలో మీరు పోట్లాడుకోవద్దు. ఇలా అంతర్గత పోరుతో కాలం గడిపితే దేశ సార్వభౌమత్వానికి పెను ముప్పుని ఇది కలిగిస్తుంది. దేశంలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయని గమనించిన నేరస్తులు ఈ పరిస్థితిని తమకు అనుకూలంగా మలుచుకుంటారు. దేశంలో శాంతి భద్రతలు క్షీణించడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మొదటి కారణం మనలో మనమే పోట్లాడుకోవడం, విభేదాలను పక్కన పెట్టకుండా అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకుంటూ ఉండడం. ఘర్షణలకు దిగడం వల్ల దేశ సార్వభౌమత్వం, స్వాతంత్రం ప్రమాదంలో పడుతుంది. ఈ పరిస్థితులను కొందరు ప్రమాదకర వ్యక్తులు తమకు అనుకూలంగా మలుచుకుంటారు. మీరంతా ఈ విధంగా గందరగోళం సృష్టించడానికి బదులు ఐకమత్యంతో ఉంటూ దేశాన్ని కాపాడుకోవాలని హెచ్చరిస్తున్నాను. అప్పుడే ఈ విధంగా ఎందుకు జాతిని అప్రమత్తం చేయలేదని తర్వాత నన్ను అనవద్దు. నాకు ఎటువంటి వ్యక్తిగత ఆశయాలు లేవు. దేశాన్ని మళ్లీ సాధారణ స్థితికి తీసుకురావాలి అనుకుంటున్నా. అలా తీసుకువచ్చిన తర్వాత నేను విశ్రాంతి తీసుకుంటాను. అప్పుడు సైన్యం కూడా దేశం లోపలి నుండి తమ తమ బ్యారకులకు వెళ్ళిపోతుంది. ఎలక్షన్స్ నిర్వహించడానికి మరొక పద్దెనిమిది నెలలు పట్టే అవకాశం ఉంది అని గతంలోనే చెప్పాను. నేను ఎలక్షన్స్ ఈ విధంగా నిర్వహించే సన్నాహంలోనే ఉన్నాను అంటూ ఓ సందర్భంగా ఇతను ఉపన్యసించాడు. బంగ్లాదేశ్ పరిస్థితి ఎంతగా దిగజారిపోయిందో, కాపరి లేని దొంగగొడ్డులాగా మారిందో అని ఆ దేశపు ఆర్మీ చీఫ్కే భయమేస్తోందంటే ఇక బంగ్లాదేశ్ పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. అతనేమన్నాడు? మీలో మీరే ఎందుకు కొట్టుకు చస్తారు అన్నాడు. మీలో మీరు అంటే ఎవరు? ఎవరు అక్కడ కొట్టుకు చస్తున్నారో పేరు పేరున ఈ ఆర్మీ చీఫ్ చెప్పలేదు గాని నేను చెప్తాను చూడండి. అసలు బంగ్లా ఇలా తలకిందులకి కాళ్ళు పైకి చేసి ఎందుకు సిరియా, ఇరాక్, లెబనాన్లలాగా పాకడం ప్రారంభించిందండి అంటే, బంగ్లాలోకి పాకిస్తాన్లో హల్చల్ చేసే ఉగ్రవాద గ్రూపులు చేరాయి. నువ్వు బాయి నేను బాయి అని బంగ్లా వాళ్ళకి కొంతకాలం నుండి పాయిజన్, మతోన్మాద పాయిజన్ని ఎక్కించారు. షేక్ హసీనాను కూల్చే కుట్రలు చేశారు. ఎందుకంటే షేక్ హసీనా భారత్తో ఫ్రెండ్లీ సంబంధాలను కొనసాగిస్తుంది, పాకిస్తాన్ భారత్కేమో ఆగర్భ శత్రువు. కాబట్టి షేక్ హసీనాని గద్దె దించాలి అన్న కుట్ర జరిగింది. ఎలక్షన్స్లో గెలిచి ఎలక్ట్ అయిన ఆమెను దించడానికి ఉద్యమం అన్న పేరుతో హింసాత్మక ఆందోళనలకు దిగారు. రిజర్వేషన్స్కి వ్యతిరేకంగా జరిగిన ఈ ఉద్యమం చివరికి షేక్ హసీనా పారిపోయేలా చేసింది. ఇదంతా ఇదివరకే మనం కొన్ని వీడియోల్లో చెప్పుకున్నాం. మీకు ఈ స్టోరీ అంతా తెలిసిందే అనుకోండి. ఈ ఉద్యమం పేరుతో కొందరు స్టూడెంట్ నాయకులు తెర మీదకు వచ్చారు. ఒకరు బంగ్లాదేశ్ స్టూడెంట్ యూనియన్ బిఎస్యు, దీని అధ్యక్షుని పేరు మహమ్మద్ రెహమాన్. రెండు Bangladesh National Students Association B N S A, దీని ప్రధాన కార్యదర్శి సారా హసన్. మూడు ప్రోగ్రెసివ్ స్టూడెంట్ అలయన్స్ పిఎస్ఏ, దీని అధ్యక్షుడు ఆమిద్ హుస్సేన్. నాలుగు ఇస్లామిక్ స్టూడెంట్ మూవ్మెంట్ ఐఎస్ఎం, దీని అధ్యక్షుడు ఫర్మానుల్లా. ఐదు నేషనల్ స్టూడెంట్ ఫ్రంట్ ఎన్ఎస్ఎఫ్, దీని నాయకురాలు నజ్మా బేగం. ఇవి కాక ఇంకా ప్రధాన రాజకీయ పార్టీ, నేషనల్ నాగరిక కమిటీ అని రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి. వీరంతా కలిసి రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభించి హసీనాను పారిపోయేలాగా చేశారు. తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ దానికి యూనస్ అనువాడిని చీఫ్గా నియమించారు. అయితే ఈ ఉద్యమంలో పాల్గొన్న వారికి రోజూ సరిగా ఇప్పుడు నిద్ర పట్టడం లేదు. మనం ప్రాణాలకు తెగించి ఉద్యమం చేశాం, హసీనాను వెళ్ళగొట్టాం, వెంటనే ఎలక్షన్స్ ప్రకటిస్తారు అనుకున్నాం. అలా ప్రకటిస్తే మనమంతా తలా ఒక ప్లేస్ నుండి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేసేవాళ్ళం అని వీరికి నిద్ర పట్టడం లేదు. బంగ్లాదేశ్తో కానీ, బంగ్లాదేశ్ ఉద్యమంతో కానీ, బంగ్లాదేశ్ ప్రజలతో కానీ ఎలాంటి ప్రత్యక్ష సంబంధం లేని యూనస్ అనేవాడిని తెచ్చి తాత్కాలిక అధ్యక్షునిగా చేస్తే వాడు మాటిమాటికి పల్లికిలించి నవ్వటం తప్ప ఇంకేమీ చేయడం లేదు. వాడు అలా తాత్కాలిక ప్రభుత్వం వెలగబెడుతూ ఉంటేనే దేశంలో భయంకరమైన మారణహోమం జరిగింది. ఇస్లామేతర కమ్యూనిటీల ఊచకోత జరిగింది. అవామీ లీగ్ అంటే షేక్ హసీనా పార్టీ వారి లీడర్స్ పైన, కార్యకర్తలపైన ప్రాణాంతక దాడులు జరిగాయి. ఇక దొంగతనాలు, దోపిడీలు, గృహదహనాలు, అత్యాచారాలు విశృంఖలంగా జరిగాయి. ఇంకా ఇప్పటికీ జరుగుతున్నాయి. ఈ యూనస్ అనేవాడు వీటన్నింటినీ చూస్తూ మౌన సాక్షిలాగా మట్టి ముద్దలా కూర్చున్నాడు తప్ప వాడు పీకేదేమీ ఉండటం లేదు. పైగా వీడొక నోబెల్ బహుమతి గ్రహీత. పరిస్థితులు బంగ్లాదేశ్లో రోజురోజుకి అన్ని రంగాలలో దిగజారిపోతూ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ అదుపు చేసే శక్తే లేదు కాబట్టి. నెల క్రితం ఉద్యమంలో పాల్గొన్న స్టూడెంట్ లీడర్సు రొడ్డెక్కి ఫిబ్రవరి పదిహేనులోగా ఎలక్షన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వాలి, ఉద్యమం గురించి, ఉద్యమకారులను గురించి కూడా ప్రకటించాలి అని వార్నింగ్ ఇచ్చారు. ప్రకటించకపోతే మళ్లీ ఉద్యమాలు ప్రారంభిస్తాం అని కూడా వార్నింగ్ ఇచ్చారు. అయితే పదిహేనవ తేదీ ఎప్పుడో పోయింది గాని వారి బెదిరింపులను పట్టించుకున్న వాడే లేడు. దీంతో విద్యార్థి సంఘాలలో అసంతృప్తి రాజుకుని రాజుకుని అది మంటలా మొదలైంది. చివరికి మొన్న ఇరవై ఐదవ తేదీన వీరంతా ఢాకా విశ్వవిద్యాలయంలోని మధుర్ క్యాంటీన్లో సమావేశమయ్యారు. ఒక కొత్త పార్టీని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థుల మధ్య తీవ్ర ఘర్షణలు జరిగాయి. జూలైలో షేక్ హసీనా పారిపోయేలా ఉద్యమం చేసిన వారిలోని కొత్త పార్టీలో చేర్చుకోలేదు అని, అతడిని చేర్చుకోవాలి అని ఈ ఘర్షణలు జరిగాయి. వీరు ఇక్కడ కూడా ఒకరిని ఒకరు కుక్కల్లా కొట్టుకున్నారు. అబూబకర్ మజుందార్ అనేవాడు కొత్త పార్టీ కన్వీనర్గాను, జాహిద్ అహయాన్ అనేవాడిని కార్యదర్శిగాను, తాహిద్ సియామ్ అనేవాడిని సీనియర్ జాయింట్ కన్వీనర్గాను నియమించారు. ఈ కొత్త పార్టీ పేరు బంగ్లాదేశ్ గోనతంత్రిక్ చిత్రసాంగ్ షోద్, ఇంగ్లీష్లో డెమోక్రటిక్ స్టూడెంట్ యూనియన్. ఇదండి విషయం. వీరు ఇలా కొత్త పార్టీ పెట్టడం, పెట్టిన సందర్భంగా కుక్కల్లా కొట్లాడుకోవడంతో ఆర్మీ చీఫ్ జమాన్, ఓరి బడవల్లారా, మీలో మీరు కొట్టుకు చస్తారేమిరా అన్నాడు. పోతే మరొక ఇంపార్టెంట్ విషయం కూడా ఉంది, నహీద్ ఇస్లాం అనేవాడి గురించి. ఇతడు జూలై నాటి ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన స్టూడెంట్ లీడర్. ఇతను తర్వాత ప్రస్తుత యూనస్ తాత్కాలిక ప్రభుత్వంలో అడ్వైజర్గా చేరాడు. అంటే ప్రభుత్వంలో కీలకమైన పాత్రే ఇతనిది. కానీ ఇతను ఇప్పుడు అందులో నుండి బయటకు వచ్చాడు. తాత్కాలిక ప్రభుత్వానికి రిజైన్ చేసి బయటకు వచ్చాడు. ఎందుకయ్యా అంటే ఇతను కూడా ఓ కొత్త పార్టీని పెడుతున్నాడు. అంటే యూనస్ యూనస్ అనువాడు అక్కడ ఫెయిల్ అయ్యాడన్నమాట. అతడు అలా పల్లికిలించి చూస్తూ ఉంటేనే బంగ్లాలో మారణహోమం జరిగిపోయింది కాబట్టి, దానిని అతడు ఏమాత్రం కంట్రోల్ చేయలేదు కాబట్టి, చేయలేకపోతున్నాడు కాబట్టి. ప్రస్తుతం అనేక గ్రూపుల మధ్య ఈ విధంగా మారణహోమం జరుగుతూనే ఉంది. కానీ యూనస్ పల్లికిలించడమే గాని ఇంకేమీ చేయటం లేదు. సో ఇందువల్ల రాబోయే ఎలక్షన్స్ కోసం ఉద్యమాలు చేసిన విద్యార్థులు ఒకరిని ఒకరు తన్నుకుంటూ కొత్త పార్టీలు పెడుతున్నారు. అంటే ఎలాగైనా పద్దెనిమిది నెలల్లో బంగ్లాకు ఎలక్షన్స్ జరిపిస్తాం అని తాత్కాలిక ప్రభుత్వము, ఆర్మీ చీఫ్ లాంటి వారు అంటున్నారు కదా. అందుకని అప్పటిలోగా పార్టీని పెట్టేసి ప్రచారం చేసేసి సీట్లు కొట్టేయాలని వీరు ఇలా ఆవేశపడిపోతున్నారు. ఇదండి బంగ్లాదేశ్లోని ఉద్యమాల ఉద్దేశం, వాటి నాయకుల స్వార్థపూరిత లక్ష్యం. నాయకులవడానికి ఉద్యమాలు తేవడం, మారణహోమం సృష్టించడం, దేశం చేతిలో బిచ్చపు పాత్ర పెట్టడం ఎంతకైనా తెగిస్తారు వీరు. ఈ ఉద్యమకారులు నాయకులుగా మారడానికి, అధికారాలు సాధించడానికే ఇదంతా చేశారని ఇందువల్ల తెలుస్తుంది కదా. సో ఇదంతా చూసే మిలిటరీ జనరల్ మీలో మీరు కొట్టుకుని ఎందుకు పరువు తీసుకుంటారు, మీరలా కొట్టుకు చస్తూ ఉంటే దేశం దొంగల పాలవుతుంది, జాగ్రత్త అన్నాడు. అంటే ఇలాగే పదవుల కోసం మీరు కొట్టుకు చస్తే మీ ఉద్యమాలు నకిలీ ఉద్యమాలు అన్న సంగతి అందరికీ తెలుస్తుంది. మరి వీళ్ళు ఇలానే కొట్టుకు చస్తే హ్యాపీగా ఈ మిలిటరీయే ప్రజాస్వామ్యం అన్న పదాన్ని అక్కడ కట్ చేసేసి మిలిటరీ రాజ్యాన్ని స్థాపించినా స్థాపిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, సిరియా, లెబనాన్ లాంటి దేశాల్లో అలానే జరుగుతూ ఉంటుంది కదా. ప్రజాస్వామ్యం ఉండదు, గోంగూర కట్టా ఉండదు, అక్కడ మతోన్మాద మూకల స్వైర విహారం ఉంటుంది. ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రస్తుతం ఆ దేశాలనే ఇమిటేట్ చేస్తోంది. మరి ఆర్మీ జనరల్ చెప్పాడని కాస్తైనా వెనకకి తగ్గుతారా?
లేక తగ్గేదే లేదు అని తమలో తాము అలాగే తన్నుకు చస్తారా అనేదైతే చూడాల్సి ఉంది. ఈ వీడియో గాని నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీ నోటిఫికేషన్లోకి రావడానికి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.